Visakha Gajuwaka Sheelanagar Venkateswara కాలనీలో జరిగిన భారీ దొంగతనం కేసులో సీసీ ఫుటేజ్ను పరిశీలించారు పోలీసులు. గ్లామర్ బైక్పై వచ్చిన దొంగలు రెక్కీ నిర్వహించినట్టు గుర్తించారు. ముగ్గురు దొంగలు దొంగతనానికి పాల్పడ్డట్టు చెప్తున్నారు. ఇంటి బయట ఇద్దరు దొంగలు ఉండగా మరో దొంగ ఇంటి తాళాలు కట్ చేసి దోపిడీకి పాల్పడ్డాడు. ఇది అంతర్రాష్ట్ర దొంగల పనే అని భావిస్తున్నారు పోలీసులు. నిందితుల కోసం జల్లెడ పడుతున్నారు.
గ్లామర్ బండి ఇది. ఇద్దరు అక్కడ బ్యాగులు చూడండి సెంటర్లో పెట్టేశారు.
షీలానగర్ వెంకటేశ్వర కాలనీలోని లక్ష్మీ రెసిడెన్సీలో ఉంటున్న ఎల్ఐసి ఉద్యోగి శ్రీనివాసరావు ఇంట్లో చోరీ జరిగింది. కేజీ బంగారం, మూడు కేజీల వెండి, ఏడు వాచీలు, పట్టుచీరలు, ఇరవై లక్షల రూపాయల నగదు దోచుకెళ్లారు. Visakha గాజువాక షీలానగర్ వెంకటేశ్వర కాలనీలో జరిగిన భారీ దొంగతనం కేసులో సీసీ ఫుటేజ్ను పరిశీలించారు పోలీసులు. గ్లామర్ బైక్పై వచ్చిన దొంగలు రెక్కీ నిర్వహించినట్టు గుర్తించారు. ముగ్గురు దొంగలు దొంగతనానికి పాల్పడ్డట్టు చెప్తున్నారు. ఇంటి బయట ఇద్దరు దొంగలు ఉండగా మరో దొంగ ఇంటి తాళాలు కట్ చేసి దోపిడీకి పాల్పడ్డాడు. ఇది అంతర్రాష్ట్ర దొంగల పనే అని భావిస్తున్నారు పోలీసులు. నిందితుల కోసం జల్లెడ పడుతున్నారు.
గ్లామర్ బండి ఇది. ఇద్దరు అక్కడ బ్యాగులు చూడండి సెంటర్లో పెట్టేశారు.
షీలానగర్ వెంకటేశ్వర కాలనీలోని లక్ష్మీ రెసిడెన్సీలో ఉంటున్న ఎల్ఐసి ఉద్యోగి శ్రీనివాసరావు ఇంట్లో చోరీ జరిగింది. కేజీ బంగారం, మూడు కేజీల వెండి, ఏడు వాచీలు, పట్టుచీరలు, ఇరవై లక్షల రూపాయల నగదు దోచుకెళ్లారు.